హలో గైస్, ఈరోజు ఆమ్లెట్ వేస్తున్నాను. I'm just going to show that video to you. So first ఏంటంటే ఆయిల్ వేసుకోవాలి లిటిల్గా. ఆయిల్ వేసుకొని, so I'm just keeping this aside and yeah so here here నేను ఇందులో ఏంటంటే కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి, ఆనియన్స్, కరివేపాకు మిక్స్ అండ్ ఆమ్లెట్ ఎగ్స్ వేసి, ఎగ్స్ కొట్టిపోసాను ఇందులో. సో మిక్స్ చేశాను, కొంచెం సాల్ట్ కూడా వేసాను. సో ఇప్పుడు I'm going to use this for omelette. Just oil ఇందులో ఆమ్లెట్లోకి వెళ్ళేలా చేస్తున్నాను. Yeah, so that uh, yummy yummy omelette is going to ready. So ఇలా కొద్దిసేపు ఒక అది కొంచెం అయ్యేంత వరకు ఉంచి నెక్స్ట్ తిప్పేసేయాలి. బ్యాక్ సైడ్, ఫ్రంట్ బ్యాక్ చేసి తిప్పేసి చేసేయాలన్నమాట.